సాంబార్కి కావాల్సిన పదార్థాలు: ములక్కాయ, సొరకాయ, టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి. టమాటా ముక్కలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి ఎక్కువగా వేయక ముందే సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపేయాలి. వేసుకోవాలి
తగినంత.
తగినంత పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాడ ముక్కలు వేసుకోవాలి. కొంచెం అంత కారం వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపులుసు ఇందులో వేసుకోవాలి. పెట్టుకున్న పసుపు ఇందులో వేసుకోవాలి. ఇందులో సాంబార్ పొడి వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి.